idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ కేవి. అమెరికాలో వైల్డ్ కల్చర్ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా. ఓ హంతకుణ్ణి హీరో చేస్తున్నారు అమెరికా నెటిజన్స్. తమ దేశంలో మారుతున్న వైఖరిని ప్రపంచానికి స్పష్టంగా తెలియజేస్తున్నారు. పనిలో పనిగా తమ దేశంలోని ఇన్సూరెన్స్ వ్యవస్థలో ఉన్న లోపాల్ని కూడా టచ్ చేసి చూపిస్తున్నారు. హత్యను కూడా సమర్థించేలాగా వైల్డ్ ట్రెండ్ను క్రియేట్ చేశారు. వినడానికి కాస్త వింతగా ఉన్న ఈ విషయం పైన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక అసలు విషయానికి వస్తే, ఈ నెల మొదట్లో అమెరికాలోని న్యూయార్క్లో ఓ హత్య జరిగింది. యునైటెడ్ హెల్త్ కేర్ అనే ప్రముఖ ఇన్సూరెన్స్ సంస్థ CEO Brian Thompson Hilton అనే హోటల్ బయట దారుణ హత్యకు గురయ్యాడు. ఇన్వెస్టర్స్ డేకు హాజరైన అతనిపైన ఓ దుండగుడు తుపాకీతో కాల్పులు చేశాడు. ఇక ఈ ఘటనలో అయితే బ్రియాన్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఘటనా స్థలంలో లభించిన ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్ సేకరించి దర్యాప్తు చేశారు పోలీసులు. అయితే హంతకుణ్ణి లిగీ మాంజియోన్గా గుర్తించారు పోలీసులు. అతని ఫొటోస్ని కూడా మీడియాకు విడుదల చేశారు. లిగీ ఎవరికైనా కనబడితే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే హంతకులపై సాధారణ పరిస్థితుల్లో అయితే ఏ సమాజమైనా ఆగ్రహంగా స్పందిస్తుంది, మరణించిన వారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తుంది, ఆ హంతకులను కఠినంగా శిక్షించాలి అంటూ డిమాండ్ చేస్తూ ఉంటుంది. కానీ లిగీ మాంజియోన్ విషయంలో అంటే ఇక్కడ ఈ విషయంలో మాత్రం అమెరికాలో పూర్తిగా భిన్నమైన పరిస్థితి కనిపిస్తోంది. లిగీ ఫొటోస్ను సోషల్ మీడియాలో చూసిన చాలా మంది అమెరికన్స్ అతడు క్యూట్గా ఉన్నాడంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. అతనికి సంబంధించిన మరిన్ని ఫొటోస్ని కూడా నెట్లో తెగ వెతుకుతున్నారనమాట, షేర్ చేస్తున్నారు. ఇదే వింతగా అనిపిస్తే ఇంతకు మించిన మరో వింతను ఇప్పుడు తెలుసుకుందాం. పోలీసులు లిగీ ఫోటోలు విడుదల చేసిన తర్వాత అతను చాలా మందికి తెలిసిపోయాడు. ఇక పెన్సిల్వేనియాలోని మెక్డొనాల్డ్స్ రెస్టారెంట్ దగ్గర తిరుగుతున్న అతన్ని గుర్తించిన అక్కడ సిబ్బంది పోలీసులకైతే సమాచారం ఇచ్చారు. ఇక వెంటనే స్పందించిన పెన్సిల్వేనియా పోలీసులు లిగీని అదుపులోకి తీసుకున్నారు. అక్కడికి వెళ్లి బ్రియాన్ థామ్సన్ ను హతమార్చిన చోట లభించిన వేలి ముద్రలతో పోల్చి చూశారు. అవి లిగివే అని సరిపోల్చుకున్నారు, అంటే అవి అతనివే అని చెప్పేసి తేల్చుకున్నారు. అతడి దగ్గర కొన్ని పత్రాల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటిని పూర్తిగా పరిశీలించి లిగి కార్పొరేట్ శక్తుల వ్యతిరేకి అంటూ పోలీసులు గుర్తించారు. అయితే ఇవన్నీ కూడా అమెరికా మీడియాలో చాలా కథనాలుగా వార్తలు కూడా వచ్చాయి. దీనిలో భాగంగానే అతడు బ్రియాన్ను హతమార్చినట్టు పోలీసులు కూడా అనుమానించారు. దీనిలో విచిత్రం ఏంటి అనుకునే వారికి ఇప్పుడు చెప్పబోయే న్యూస్ నిజంగానే అద్దిరిపోయే ట్విస్ట్ ఇది. హంతకుడైన లిగిని పట్టించిన మెక్డొనాల్డ్స్ రెస్టారెంట్ సిబ్బందిపై అమెరికా నెటిజన్స్ విరుచుకుపడుతున్నారు. లిగిని పట్టివ్వడమే వారి ఆగ్రహానికి కారణమైంది. ఇప్పుడు మెక్డొనాల్డ్స్ సిబ్బందిని ఎలుకలు దొంగలు అంటూ నెటిజన్స్ ఓ ఆట ఆడేసుకుంటున్నారు. లిగీ అరెస్టుకు వాళ్లే కారణమంటూ తమ కామెంట్స్తో కార్నర్ చేసేస్తున్నారు. అలాగే బ్రియాన్ హత్యకు లిగీ వాడిన బుల్లెట్ కేసులపై డినై, డిఫండ్, డిపోజ్ అని రాసి ఉండడాన్ని కూడా హైలైట్ చేస్తున్నారు. వీటిని 2010లో రిలీజ్ అయిన డిలే, డినై, డిఫెండ్ అనే ఒక బుక్తో పోల్చి కామెంట్స్ పెడుతున్నారు. ఇన్సూరెన్స్ సంస్థలు ఎందుకు క్లెయిమ్స్ను రిజెక్ట్ చేశాయి అన్న విషయాన్ని టచ్ చేస్తూ ఈ పుస్తకాన్ని రచయితలు 2010లో సొసైటీకి అందజేశారు. ఇక ఇదే పాయింట్ను టచ్ చేస్తున్న నెటిజన్స్ కూడా లిగ్గీకి మద్దతుగా నిలుస్తున్నారు. ఇక ఇక్కడితో ఈ ట్రెండ్ అయితే ఆగలేదు. డిలై, డిఫెండ్, డిఫోజ్ అన్న పదాలను రాసి ఉన్న టీషర్ట్స్, క్యాప్లు, మగ్గులను విపరీతంగా అమెరికన్స్ ట్రెండ్ చేసేస్తున్నారు. ఈ కామర్స్ వెబ్సైట్లో వాటిని భారీగా కొనుగోలు చేస్తున్నారు. తమ దేశంలోని ఇన్సూరెన్స్ సిస్టమ్స్ లో ఉన్న లోపాలను బయటపెట్టేందుకే ప్రయత్నిస్తున్నారు. ఇక బ్రియాన్ హతమైన ఘటనలో లిగీ హీరో అంటూ పోస్టులు కూడా పెడుతున్నారు. ఏకంగా నెల్సన్ మండేలాతో పోల్చి పోస్టులు చేశారు. త్వరలోనే లిగ్గికి స్వేచ్ఛ లభించాలని ఆకాంక్షిస్తున్నారు. మరికొందరైతే బ్రియాన్కు తగిన శిక్ష పడిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇద్దరు కొడుకులు ఉన్న బ్రియాన్ మరణం ఆ ముగ్గురికి ఎంతటి ఆవేదన మిగిల్చింది అనేది అర్థమవుతున్నా మెజార్టీ నెటిజన్స్ మాత్రం మద్దతు మాత్రం లిగ్గీకే ఎందుకు అందబోతోంది? ఇప్పుడు షాకింగ్గా మారింది ఇదే అంశం. అంతేకాదు, హత్య కేసు నిందితుడిగా ఉన్న లిగీ మాంజియోన్కు న్యాయ సహాయం అందాలంటూ కూడా డిమాండ్స్ మొదలయ్యాయి. అవి కూడా పెరుగుతున్నాయి. దీనికి సహాయంగా, అంటే అతనికి సహాయంగా భారీ స్థాయిలో విరాళాలు అందుతున్నాయి. మన కరెన్సీ ప్రకారం చూసుకుంటే ఇప్పటికే 20 లక్షల రూపాయలు పోగయ్యాయట. బ్రియాన్ హత్య సరైందే అంటూ ఇక లిగ్గీకి మద్దతు తెలుపుతున్న వాళ్లలో ఎక్కువ మంది ఇన్సూరెన్స్ సంస్థలతో సమస్యలు ఎదుర్కొన్న వాళ్లే అని తెలుస్తోంది. ప్రజలకు ఆరోగ్య సంరక్షణ ఇచ్చేందుకు తిరస్కరించడం హత్యతో సమానం కదా, కానీ ఇలాంటి ఘటనల్లో ఎవరికీ శిక్ష పడదు అంటూ ఇన్సూరెన్స్ సంస్థ కారణంగా ఇబ్బంది పడిన ఓ వ్యక్తి చేసిన పోస్ట్ లిగీకి మద్దతుగానే చేసినట్టు కనిపిస్తోంది. ఇక ఈ విషయం ఇలా ఉంటే, అమెరికాలో ఉన్న ఇన్సూరెన్స్ వ్యవస్థపై, ఆ దేశంలోని హెల్త్ కేర్ సిస్టమ్స్ పై అక్కడి ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు కూడా తాజాగా నిర్వహించిన సర్వేలు కూడా చెప్తున్న ఇదే అంశాన్ని. ఏకంగా 53% అమెరికన్స్ తమ దేశంలోని హెల్త్ కేర్ సిస్టమ్స్ ను ఇష్టపడట్లేదు. డాక్టర్స్ రాసిన మెడిసిన్ ను ఇన్సూరెన్స్ సంస్థలు ముందుగా చెక్ చేసి అది ఆ పేషెంట్స్కి అవసరమో కాదో నిర్ధారించేలాగా ఉన్న వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆ తర్వాతే అంతా సరిగ్గా ఉందని నిర్ధారించుకున్నాకే ఇన్సూరెన్స్ సంస్థలు డబ్బులు చెల్లిస్తున్న తీరుపైన కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఒక్క యునైటెడ్ హెల్త్ గ్రూప్ సంస్థ విషయానికొస్తే కనీసం 9% క్లెయిమ్ అప్లికేషన్ను ఆ సంస్థ రిజెక్ట్ చేస్తోందట.
అంతేకాదు, ఇన్సూరెన్స్ నిబంధనల పేరుతో అప్రూవల్స్ ఆలస్యం చేస్తూ పేషెంట్స్కు చికిత్స ఆలస్యంగా అందడానికి ఆ సంస్థ కూడా ఓ కారణమవుతోందట. అందుకే ఇలాంటి ఇన్సూరెన్స్ పాలసీలతో చికిత్స ఇవ్వడం తమకు ఇబ్బందిగా ఉందంటూ ఏకంగా 94% మంది అమెరికన్ డాక్టర్స్ ఓపెన్గానే చెప్తున్నారు. ఈ విషయంపైనే అమెరికన్స్ తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అమెరికా జనాభాలో సుమారు 18% మంది ప్రజలు అప్పులు చేస్తూ, లోన్లు తీసుకుంటూ తమ ఆరోగ్యం కోసం ఖర్చు చేస్తున్నారు. వారందరి అప్పుల విలువ లక్షల కోట్లలో ఉండడం, అంతటి భారాన్ని భరించడం వారి వల్ల కాకపోవడం కూడా తాజాగా ఆగ్రహానికి కారణమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇలాంటి విషయాలన్నీ లిగికి మద్దతుగా నిలుస్తున్నాయి. బ్రియాన్ను హతమార్చడం సరైందే అన్న అర్థం వచ్చేలాగా పోస్టులు కూడా కనిపిస్తున్నాయి. హంతకుడు లిగిని హీరోని చేస్తున్నాయి. ఓవరాల్గా చేసిన తప్పుకు తగిన శిక్షను అనుభవించావంటూ బ్రియాన్పై వస్తున్న పోస్టులు ఎలా స్పందించాలో అర్థం కాని అయోమయాన్ని కూడా కలిగిస్తున్నాయి. ఇక ఈ విషయంలో అయితే అమెరికా ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా? త్వరలోనే అధ్యక్ష బాధ్యతలు తీసుకోనున్న డొనాల్డ్ ట్రంప్ ఈ సమస్యలను పరిష్కరిస్తారా అనే ప్రశ్నకు కూడా కాలమే సమాధానం చెప్పాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, idtvని సబ్స్క్రైబ్ చేయండి.